కడప గడపలో మూడో రోజు మహానాడు భారీ విజయోత్సవ బహిరంగ సభ నిర్వహించారు ఈ సభకు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చారు ఈ సందర్భంగా హోంమంత్రి అనిత సభను ఉద్దేశించి మాట్లాడారు మా అందరికీ నమస్కారం మండుటెండలో ఎండను కోత ఎండని చైతం లెక్క చేయకుండా ఒకానొక సందర్భమురా రాయలసీమ గడ్డ మీద పసుపు చొక్కా ఏసుకున్నాడని వాడిని బెదిరించి పైసలు పెట్టిన నేపథ్యం నుంచి రోజు ధైర్యంగా పసుపు చొక్కా వేసుకొని పసుపు టోపీ పెట్టుకొని పసుపు జెండా పట్టుకొని సుదూర ప్రాంతాల నుంచి నా నాయకుడు వచ్చాడని చెప్పి ఈ రోజు గడప గడ్డ మీదకి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ కడపలో మహానాడు జరగటం అంటే చాలా మంది ఆశ్చర్యపోయారు నేను చేసి చూపిస్తా కడప అన్నది ఎవడొప్ప సొత్తు కాదు ఇది తెలుగుదేశం ఎంతటి అడ్డ అని ఆల్రెడీ నిరూపించి ఉన్నారు ఆ కడపలోని ఈ రోజు వరకు మనం మహానాడు జరపలే ఇక్కడ జరుపుకుందామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన జాతీయ ప్రధాన కార్యదర్శి మనందరి నాయకుడు లోకేష్ బాబు గారు కంకణం కట్టుకొని ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు సాధారణంగా ఐదు ఎలక్షన్లు అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల గురించి ఆలోచించి రాబోయే ఎలక్షన్ల గురించి ఆలోచించేవాడిని పొలిటికల్ లీడర్ అంటారు అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి భవిష్యత్తు గురించి ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుందో ఆలోచించే వాళ్ళని విజనరీ లీడర్ అంటారు అదే విజనరీ లీడర్ మన ఎదురుగా కనిపిస్తున్న ఆరు అడుగుల మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి నిలువెత్త రూపంగా ఈ రోజు మనం భావించుకోవాలి ఎందుకో చెప్తున్నా డెబ్బై ఐదు ఏళ్ళ డెబ్బై ఐదు ఏళ్ళ వయసు నలభై ఏళ్ళ రాజకీయ చతురత నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఈ రెండు మేళవించుకొని సుమారుగా ఇరవై నలభై ఏడుకి ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఈ రాష్ట్రం ముందుండాలి ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాలి ఉన్నా లేకపోయినా మన బిడ్డల గురించి మన భవిష్యత్తు తరాల గురించి ఆలోచించిన ఏకైక నాయకుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మనం గర్వంగా కాలు రేగిరేసుకొని చెప్పుకోవచ్చు నాయకుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని ఆ చంద్రబాబు నాయుడు గారికి వేదిక సాక్షిగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గత ఐదు సంవత్సరాలు కూడా వ్యవస్థలని నిర్వీరం అయిపోయి ఉపాధి అవకాశాలు లేక ఉద్యోగ అవకాశాలు లేక మొత్తం యువత అందా కూడా తప్పుదారు బట్టి గాంఛా మార్గాన్ని బట్టి ఉపాధి అవకాశాలు లేక అల్లాడుతుంటే ఆ యువతకి ఒక మార్గదర్శకం ఇవ్వాలి అని చెప్పి ఆ రోజుల్లో రౌడీ రాజకీయాలు జరిగే పరిస్థితుల్లో సైకోల్ పాలన పరిపాలించే పరిస్థితుల్లో ఆ రోజు ఒక్కగానొక్క బిడ్డ ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి అవమానాలు ఎదుర్కొన్నాడు అపహాలను ఎదుర్కొన్నాడు ఒక పక్క తల్లిని అవమానించారు ఒక పక్క తండ్రిని జైలుకి పంపించారు అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో నా ఉన్నారు నేను పూర్తి చేయగలని సుమారుగా తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీకి పునరుద్దేశం తీసుకొచ్చిన నా సోదరుడు మానవుల శాఖ మాత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి అదేవిధంగా వేదిక సహచర మంత్రివర్యులకి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి అందరికీ కూడా పేరు పేరున వేదికలు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరిన నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాధారణంగా ఈ మహానాడు అయితేనే మహానాడు ముందు రోజు కూడా చాలా వర్షం పడింది వర్షం పడితే చాలా మంది లోపల లోపల తీన్మా డాన్సులు వేసుకున్నారు అవతల పార్టీ వాళ్ళు ఈ మహానాడు ఎలా అవుతుందో చూద్దాం ఈ మహానాడు ఎలా అవుతుందో చూద్దామని ఒక్కటి మాత్రం నిజం ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి సంకల్ప బలం ముందు అన్నిది కూడా దిగదుడిపోయి ప్రకృతి కూడా ఈరోజు మనకి సహకరించి మూడు గంటల టైంలో ఇంత చల్లగా మనందరినీ కూడా ఇక్కడ ఆశీర్వదించిందంటే ప్రకృతి ఈరోజు ఇది కూడా ఒక శుభ సూచకంగా దేవుని స్క్రిప్ట్ కింద భావించాల్సిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసే విధ్వంసంతో స్టార్ట్ అయింది ప్రజావేదిక విధ్వంసంతో స్టార్ట్ అయింది అనేక కేసులు పెట్టించుకున్నాం అనేక రకాల జైళ్ళకి వెళ్ళాం అభివృద్ధిలో శూన్యమైపోయింది ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అభివృద్ధిలో ఎందుకు ముందుకు రాలేకపోయింది అంటే శాంతి భద్రతల మీద ఒక వాళ్ళకి పట్టు లేక కనీసం వాళ్ళ భద్రత మీద వాళ్ళు కనీసం శ్రద్ధ చూపకపోవడం వల్ల ఈ రోజు మళ్ళీ అదే శాంతి భద్రతల మీద భద్రత మీద శ్రద్ధ చూపించారు కాబట్టి మన నాయకుడి మీద నా నమ్మకంతో ఈరోజు అనేకమైన కంపెనీలు ఈ రోజు వస్తున్నాయి ఇంతకు ముందు రాయలసీమ గురించి ఫ్యాక్షనిజం గురించి మాట్లాడుకునే పరిస్థితి నుంచి ఈరోజు ఉపాధి అవకాశాలు ఫ్యాక్షన్ లోని చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే అటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోకూడదని ఫ్యాక్షన్ సమూలంగా ఆ రోజు నాశనం చేసి ఈరోజు అదే కత్తి పట్టిన చేతితోనే ఉపాధి అవకాశాలు కల్పించిన పరిస్థితి ఈ రోజు రాయలసీమలో ఉన్న ప్రతి మహిళ కూడా ఇంట్లోని చంద్రబాబు నాయుడు గారు బొమ్మ పెట్టుకోవాలి ఎందుకంటే ఏ రోజైన కత్తిపెట్టిన మగవాడు బయటకు వెళ్తే మళ్ళా తిరిగి ప్రాణాలతో వస్తాడో రాడో తెలియని పరిస్థితి నుంచి ఈ రోజు నా భర్త క్షేమంగా వస్తాడు తిరిగి డబ్బులు తీసుకొని వస్తాడని ధైర్యంగా ఉండే పరిస్థితిని ఈరోజు తీసుకొచ్చాం ఇంతకు ముందు రాయలసీమ అంటే మనకి చేతిలో కత్తులు కటార్లు బాంబులు వినిపించేవి కానీ ఈ రోజు రాయలసీమ అంటే ఒక కియా రాయలసీమ అంటే ఒక శ్రీ సిటీ రాయలసీమ అంటే ఒక హీరో కంపెనీ ఇలాంటి కంపెనీలు అనేకం కనిపించే పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపించే పరిస్థితి కనిపిస్తా ఉంది నేను ఒకటే చెప్తున్నా నిన్న ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తా పెద్దలందరూ ఉన్నారు నిన్న ఏదైతే మహానాడులో గౌరవ్ లోకేష్ గారు చేసిన ఆరు శాసనాలు నిజంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కళలు కంటున్నా ట్వంటీ ఫోర్టీ సెవెన్ స్వర్ణాంధ్రకి ఈరోజు కడప మహానాడు వేదికగా ఈ ఆరు శాసనాలు కూడా మా ప్రథమ భూమిక వహించబోతున్నాయి ఇవే పునాది కాకపోతున్నాయి ఈ కార్యకర్తలే అధినేత అని చెప్పిన పరిస్థితి ప్రపంచంలో ఏ పార్టీకి లేదు ధైర్యంగా గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే అని చెప్పుకొని తిరిగే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి ఒకటే ఒక విషయం చెప్తున్నా మొండ రీసెంట్గా నేను ఒక ఫ్లైట్ లో వస్తా ఉంటే ఒక పెద్ద మనిషి ఒక వ్యాపారవేత్త నాకు కనిపించారు ఏంటి సార్ ఎలా ఉంది సార్ అంటే అమ్మ రక్షించారు మీరు అందరూ కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని గెలిచి ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో నేను శంకుస్థాపన చేసా పంతొమ్మిదిలో నేను ఫ్యాక్టరీ పెట్టాలని వెళ్తే పార్ట్నర్షిప్ అడిగారమ్మా అప్పటి నుంచి మూసుకొని కూర్చున్న మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఫ్యాక్టరీ మళ్ళీ ఓపెన్ చేశారని చెప్పే పరిస్థితి ఒకటే చెప్తున్నా సార్ మీరు ఏదైతే ఆరు శాసనాలు తీసుకున్నారో ఈ ఆరు శాసనాలు మంత్రులుగా ఉన్న మేము కానీ ఎమ్మెల్యేలుగా ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పే బాధ్యత మేము తీసుకుంటాం మీరు కలలుగన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అయితే ఉందో ఆ విజన్ని పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మరీ ముఖ్యంగా గుంట నెక్కలు చేరకుండా ఉండే బాధ్యత కూడా కార్యకర్తలుగా మనందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నేను వస్తా నేను వస్తా అని కలలుగనే వాళ్ళకి మొన్నటితోనే ఆఖరి రోజు పడే పరిస్థితి మళ్ళా ఇలాంటి గుంట రేఖలు మన దగ్గరికి చేరకుండా ఉండే పరిస్థితి కూడా మనం తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పటి నుంచే రెండు వేల ఇరవై తొమ్మిది వెనకనికి కూడా ఇప్పటి నుంచే పనిచేయాలని ప్రతి కార్యకర్తకి కూడా తెలియజేసుకుంటూ ఈ మహావేదికగా మీ అందరూ మీ అందరికీ నాకు ఇక్కడ మాట్లాడే అవకాశం కలిగజేసినందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నా జై హింద్ అనిత గారికి ధన్యవాదాలు పోలీస్ అధికారులకు విజ్ఞప్తి రోడ్డు మీద వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అనుమతించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు అక్కడి నుంచి వెనక్కి పంపుతున్నారని సమాజం